ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్తి సుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Sugandham Rambabu. మన ఛానల్లో మనం ప్రతిరోజు నిర్వహించుకునే శ్రీమద్ భగవద్గీత పారాయణం కార్యక్రమంలో భాగంగా భగవద్గీత ప్రతిరోజు ఒక శ్లోకం ఈ శీర్షికన నిన్నటి వరకు భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగంలో నలభై ఆరవ శ్లోకం వరకు మనం విశ్లేషణ చెప్పుకున్నాము. ఈరోజు నలభై ఏడవ శ్లోకం యొక్క ప్రతిపదార్థం పరిపూర్ణమైన తాత్విక విశ్లేషణ తెలుసుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. మానవ మేధస్సు ఎరుగని మహోన్నత సత్యాల సముచ్చయం శ్రీమద్ భగవద్గీత. ఇది కేవలం ఒక మత గ్రంథం కాదు. ఇది మనిషి మనసును కడిగివేసే ఒక ఆధ్యాత్మిక గంగా ప్రవాహం. అహంకారపు చీకటిలో ఆత్మీయులను గుర్తించలేని మనిషికి వివేకపు దివ్యను వెలిగించే విశ్వజనీన వేదం. సంశయాల కడలిలో మునిగిపోతున్న అర్జునుడిని గట్టుకు చేర్చిన ఆ కృష్ణ పరమాత్మ అమృతవాణి నేటి కాలంలో విచ్ఛిన్నమవుతున్న కుటుంబ వ్యవస్థలకు ఒక పరమ ఔషధం. మిత్రులారా, నేటితో మనం మొదటి అధ్యాయమైనటువంటి అర్జున విషాద యోగంలోని చివరి ఘట్టానికి చేరుకున్నాము. నలభై ఏడవ శ్లోకం ఇది అర్జునుడి మానసిక వేదనకు, నిస్సహాయతకు అద్దం పట్టే ముగింపు. ఆయుధాలను విడిచి ఆశలను వదులుకుని దుఃఖ సముద్రంలో మునిగిపోయిన అర్జునుడు రథం మీద కుప్ప కూలిపోయిన దృశ్యమిది, సందర్భమిది. ఒక వీరుడు వివేకవంతుడిగా మారే క్రమంలో ఎదుర్కొనే ప్రసవ వేదన ఇది. శ్లోకం ఒక్కసారి పరిశీలిద్దాము. సంజయ ఉవాచ ఏవముక్త్వా అర్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్న మానసః శోక సంవిఘ్న మానసః. సంజయుడు ఇలా పలికెను. యుద్ధరంగంలో అర్జునుడు ఈ విధంగా పలికి శోకముతో నిండిన మనస్సు కలవాడై బాణములతో కూడిన ధనుస్సును విడిచిపెట్టి రథముపై కూలబడెను. ఇప్పుడు మనం ఈ శ్లోకానికి సంబంధించి ప్రతిపదార్థం ఒకసారి చూస్తే, సంజయ ఉవాచ, సంజయుడు ఇట్లు పలికెను. ఏవం ఉక్త్వా, ఈ విధముగా పలికి, అర్జునః అర్జునుడు, సంఖ్యే యుద్ధభూమి యందు, సశరం చాపం బాణములతో కూడిన ధనుస్సును, విసృజ్య విడిచిపెట్టి, శోక సంవిఘ్న మానసః దుఃఖము చేత కలత చెందిన మనస్సు కలవాడై, రథ ఉపస్థే రథము యొక్క కూర్చునే భాగమునందు, ఉపావిశత్ కోలబడెను లేదా కూర్చుండెను. ఇప్పుడు మనం ఈ శ్లోకానికి సంబంధించి సుదీర్ఘమైన తాత్విక విశ్లేషణ ఒకసారి చూస్తే, అశ్రువుల అంతర్మథనం అనుబంధాల భారము. అర్జునుడు ఇక్కడ శోక సంవిఘ్న మానస అనే స్థితిలో ఉన్నాడు. అంటే దుఃఖం అతని మనస్సును పూర్తిగా కమ్మేసింది. ఒక యోధుడు యుద్ధానికి వెనకడుగు వేయడం పిరికితనం అని లోకం అనుకోవచ్చు. కానీ అర్జునుడు వేసింది అడుగు వెనక్కి కాదు, తన మూలాల వైపు. నా అన్నదమ్ములు, నా గురువులు, నా తాతలు, వీరిని చంపి నేనేమి సాధించాలి అన్న ప్రశ్న అతనిని కుంగదీసింది. నేటి సమాజంలో కూడా మనిషి ఎంతో సంపాదిస్తున్నాడు, ఎన్నో శిఖరాలను అధిరోహిస్తూ ఉన్నాడు. కానీ సాయంత్రం ఇంటికి వచ్చి రథం వంటి తన మంచం మీద కూర్చున్నప్పుడు ఒక్కసారి తన కుటుంబ పరిస్థితుల గురించి ఆలోచిస్తే అర్జునుడిలాగానే శోకమే మిగులుతుంది. రథము మీద వీరుడు వ్యధతో కూలబడ్డాడు. పథము తెలియని యాత్రికుడిలా మథనపడ్డాడు. విల్లు విడిచాడు కాని విలువలు విడవలేదు. కళ్ళు మూశాడు కాని కన్న పేగును మరవలేదు. సిరి ఉన్నా మరి లేని బ్రతుకు వ్యర్థము, గిరివంటి ధైర్యమున్న ధరిలేని నావ వ్యర్థము. మిత్రులరా, అర్జునుడు తన ధనుస్సును విడిచిపెట్టడం అంటే ఏమిటి? అది కేవలం యుద్ధాన్ని వదలటం కాదు, తన బాధ్యతలను నిర్వహించలేనన్న నిస్సహాయత. నేడు మన ఇళ్లల్లో కూడా తండ్రి అనే రథసారథి ఎంతో భారంతో పనిచేస్తున్నాడు. కానీ కొడుకు మాట వినకపోయినా, కూతురు తప్పుదారి పట్టినా ఆ తండ్రి అర్జునుడిలాగానే మానసిక రథం మీద కుప్పకూలిపోతున్నాడు. ఒక మధ్యతరగతి తండ్రి తన జీవితాంతం సంపాదించిన ధనాన్ని పిల్లల చదువులకో వివాహాలకో ఖర్చు పెడతాడు. కానీ చివరి దశలో ఆ పిల్లలు తమను పట్టించుకోనప్పుడు ఆ తండ్రి అనుభవించే వేదన ఈ నలభై ఏడవ శ్లోకంలోని అర్జునుడి వేదనకు ప్రతిరూపంగా మనం చూడాలి. కుటుంబంలో ప్రేమానురాగాలు లోపించినప్పుడు ఎంతటి ఆస్తి ఉన్నా అది శ్మశాన వైరాగ్యాన్నే మిగుల్చుతుంది. విషాదమే యోగము. ఈ అధ్యాయం పేరు Arjuna Vishada Yogam. విషాదయోగం ఎలా అవుతుంది? ఎప్పుడైతే మనిషి తన పరిమితులను గుర్తించి తన వల్ల ఏమీ కాదు అని శరణాగతి చెందుతాడో అప్పుడే జ్ఞానానికి ద్వారాలు తెరుచుకుంటాయి. అర్జునుడు రథం మీద కూలబడటం అనేది పరమాత్మ వైపు ప్రయాణానికి మొదటి మెట్టుగా మనం భావించాలి. నేడు విచ్ఛిన్నమవుతున్న బంధాల మధ్య నలిగిపోతున్న మనిషి తన అహంకారాన్ని విడిచి ఆ దైవాన్ని వేడుకుంటేనే ఆశ్రయం దొరుకుతుంది.
సమకాలీన సమాజంలో మనిషి బాహ్య ప్రపంచంతో యుద్ధం చేసి గెలుస్తున్నాడు, కానీ తన కుటుంబం అనే అంతరంగ యుద్ధంలో ఓడిపోతూ ఉన్నాడు. రక్త సంబంధాల మధ్య స్వార్థం అనే విషం నిండినప్పుడు మనిషి నిరాయుధుడైపోతున్నాడు. అర్జునుడి ఆవేదన ఒక హెచ్చరిక. సంపదల కంటే సంబంధాలే శాశ్వతం. అనుబంధాల పునాదులు కదిలితే అహంకారపు మేడలు కూలిపోక తప్పవు. ఈ మొదటి అధ్యాయం అర్జునుడి కన్నీళ్లతో ముగిసింది. కానీ ఈ కన్నీళ్లే రేపు కృష్ణ పరమాత్మ బోధించబోయే జ్ఞానామృతానికి బీజాలు. నేను మీ Sugandham Rambabu. Bhakti Sugandham ఛానల్ ద్వారా ఈ ఆధ్యాత్మిక పరిమళాన్ని లోకమంతటా పంచుతాము. తరువాతి అధ్యాయంలో పరమాత్మ అర్జునుడిని ఎలా మేల్కొల్పాడో తెలుసుకుందాము. అప్పటి వరకు స్వస్తి. ఈ వీడియోలో నేను చెప్పే ఈ భగవద్గీత విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ యొక్క జ్ఞానాన్ని మరికొంతమందికి పంచండి. అలాగే ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతున్న మన భక్తి సుగంధం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.